కథ అడ్డం తిరిగింది. జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో విషయాలు చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటాం. కొన్నిసార్లు మనం ఏం చేయకపోయినా రకరకాల కారణాలతో కుదరకపోవడం వల్ల మధ్యలోనే ఆగిపోతుంటాయి. ఇంకొన్నిసార్లు తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఇబ్బందులు పడతాం. సరిగ్గా ఇదే విషయం తెలుగు చిత్రసీమలో అత్యద్భుతమైన నటనతో తొలి జాతీయ అవార్డు పొందిన allu arjun అనుభవిస్తున్నాడు. నిజానికి ఏ ఉద్దేశంతో సొంత కుటుంబంలో వ్యక్తిని పవన్ కళ్యాణ్ని కాదనుకుని తన స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ఎమ్మెల్యేగా మద్దతు ఇవ్వడానికి భార్యతో సహా బన్నీ నంద్యాలకు వెళ్ళాడో ఆ క్షణం నుండి బన్నీకి బ్యాడ్ టైం స్టార్ట్ అయిందనుకోవాలి. లేకపోతే ఎన్నడూ లేని విధంగా గత కొన్ని రోజులుగా మెగా అభిమానుల నుండి, ముఖ్యంగా జనసేన పవన్ కళ్యాణ్ కార్యకర్తల నుండి బన్నీపై చేయని విమర్శలు, తిట్టని తిట్లు, ట్రోల్స్ లేవంటే నమ్మకస్యం కాదు. అటు మెగా కుటుంబంలోని సభ్యులు సాయి తేజ్ ఏకంగా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో బన్నీని అన్ఫాలో చేసి తన ఆవేశం ప్రదర్శించాడు. సరే, కారణాలు ఏవైనా కానీ అది బన్నీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం. విమర్శలు వస్తే బన్నీ పడతాడో లేదో అతనికే తెలియాలి. ఒకవేళ పడ్డా కానీ అది మెగా కుటుంబానికి, అల్లు కుటుంబానికి సంబంధించిన మ్యాటర్. ఇదిలా ఉంటే బన్నీపై వచ్చే ఆరోపణలు పక్కన పెడితే ఇప్పుడు బన్నీ మూలంగా అతని సినిమాలకే కష్టాలు వచ్చి పడ్డాయి. అతను నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం పుష్ప 2 ఆగస్టు 15 రిలీజ్ అవ్వాల్సి ఉండగా ఇప్పుడు రిలీజ్ నుండి తప్పుకుంది. ఆ రిలీజ్ కూడా ఏకంగా 3 నెలలకు పైగా వాయిదా వేసుకునేంత ఇబ్బందులు సృష్టించింది. ఈ నేపథ్యంలో ఈ సినిమా ఆలస్యానికి గల కారణాలు షూటింగ్ ఇంకా పూర్తి కాకపోవడం, పోస్ట్ ప్రొడక్షన్ పనుల వల్లే డిసెంబర్ 6వ తేదీకి, అంటే పుష్ప మొదటి భాగం విడుదలైన డిసెంబర్ నెలకే పోస్ట్ పోన్ చేస్తున్నట్టుగా మూవీ నిర్మాతలు మైత్రి మూవీ మేకర్స్ ప్రకటించారు. మరోవైపు బన్నీ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ తమిళ్ డైరెక్టర్ అట్లీతో ఉంటుందని గత కొంతకాలంగా వార్తలు వస్తున్న క్రమంలో అట్లీ బన్నీకి ఒక కథ వినిపించగా బన్నీ ఓకే చెప్పాడట. కానీ అట్లీ రెమ్యునరేషన్ దాదాపు 80 కోట్ల వరకు అడిగితే బన్నీ అంత ఇచ్చుకోలేను అనడంతో అట్లీ ఈ ప్రాజెక్ట్ చేయనని చెప్పాడట. దీంతో అట్లీతో చేయాల్సిన చిత్రం కూడా పోవడంతో బన్నీ చాలా ఫీల్ అవుతున్నాడట. ఇది తెలిసిన మెగా అభిమానులు బన్నీ పుష్ప 2కి కలెక్షన్స్ రావేమోనని భయపడుతూ కావాలనే పోస్ట్ పోన్ చేసుకున్నాడని, జీవితంలో ఎక్కువ సక్సెస్ వచ్చినప్పుడు ఎగిరి పడవద్దని, నేల విడిచి గాల్లో ఎగరాలనుకుంటే చివరికి గాల్లో కూడా ఉండరని అది బన్నీ గ్రహించాలంటూ రెచ్చగొడుతున్నారు. అయితే బాధలో ఉన్న వ్యక్తిని ఇంకా బాధ పెడుతున్నారంటూ బన్నీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు.